బెదరు, ఈ రిపోర్ట్ లో ప్రాజెక్ట్ నేమ్స్ తో పాటు వాటి డేట్స్ కూడా ఇచ్చాను బెదరు. ఇచ్చావు, కనబడుతున్నాయి. ఇప్పుడు నేను ఏ మంత్ అయితే అనుకున్నానో ఆ మంత్ లో ఉన్న డేట్స్ అనేది హైలైట్ అవ్వాలి. అప్పుడు నువ్వు ఆ డేట్స్ ని ఇండివిజువల్ గా సెలక్షన్ చేయి, హైలైట్ చేయి. నచ్చలేదా? అయితే ఆ డేట్స్ ని సార్టింగ్ చేసుకో, ఈజీగా హైలైట్ చేసుకోవచ్చు. ఏంది బెదరు నువ్వు చెప్పేది? ఎక్సెల్ అది తెలుసులే, ఆర్డర్ చేంజ్ చేయకూడదు. ఇంకా ఇక్కడ సపరేట్ గా ఏ డేట్ అయితే టైప్ చేశానో అందులో ఏ మంత్ అయితే ఉందో ఆ మంత్ ఉన్న డేట్స్ అనేది హైలైట్ అవ్వాలి.
అరే
ఇక్కడ నేను 1/7/2024 అని టైప్ చేశా. 7th month ఉన్న డేట్స్ అనేది హైలైట్ అయినాయి చూడు. ఆల్రెడీ చేసావుగా, అక్కడ ఆల్రెడీ హైలైట్ అవుతుంది కదా. అది ఎలా అవ్వాలో నీకు చూపిస్తున్నా బెదరు. అవునా, సరే చూడు.
రెడీగా ఉండండి రా.
మంత్ అనే ఫంక్షన్ ఎందుకు యూజ్ చేస్తాం? మంత్ నెంబర్ ని ఫైండ్ అవుట్ చేయడానికి. ఇప్పుడు అదే యూజ్ చేద్దాం. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ డేట్స్ ఉన్న ఈ రేంజ్ మొత్తాన్ని సెలక్షన్ చేయి. హోమ్ ట్యాబ్ లో కండిషనల్ ఫార్మాటింగ్ లోకి వెళ్ళు. న్యూ రూల్, ఒక విండో ఓపెన్ అయిందా? Last option use a formula to determine. ఇక్కడ ఫార్ములా యూజ్ చేయి. Equal to month, open braces, first date cell ని రెఫరెన్స్ గా తీసుకో, క్లోజ్, ఈక్వల్ టు మళ్ళీ అగైన్ మంత్ ఫార్ములా తీసుకో, ఓపెన్ బ్రేసెస్. ఇప్పుడు డేట్స్ రేంజ్ లో ఉన్న ఫస్ట్ డేట్ సెల్ ని రెఫరెన్స్ గా తీసుకో. ఇది ఫ్రీజ్ అయ్యి ఉండిద్ది, అన్ఫ్రీజ్ చేయి. అంటే ఇక్కడ డాలర్ సింబల్స్ ఉండకూడదు. కీబోర్డ్ లో F4 click చేయి, ఒక 2 times 3 times close చేయి. ఇక్కడ ఏ కలర్ తో అయితే హైలైట్ అవ్వాలో ఆ ఫార్మేట్ ని చూజ్ చేసుకో. ఫార్మేట్ ఫిల్ ఎల్లో కలర్ లో హైలైట్ అవ్వాలి, ఫాంట్ కొంచెం థిక్ గా రావాలి, బోల్డ్, ఓకే ఓకే. ఇదిగో ఇక్కడ నువ్వు సెలెక్ట్ చేసిన డేట్ లో 6th month ఉంది కాబట్టి 6th month ఉన్న డేట్ అనేది హైలైట్ అయింది. ఇప్పుడు నేను ఇక్కడ 9th month ఇస్తున్నాను, 5/9/2024. 9th month ఉన్న డేట్స్ అనేది హైలైట్ అయింది చూడు. ఓకేనా? ఓకే, కానీ ఆ బ్యాక్గ్రౌండ్ కలర్ ఎల్లో కలర్ కాకుండా గ్రీన్ కలర్ హైలైట్ అవదా?
తాగుబోతు మాటలు మాట్లాడబాక.
ఫార్మేట్ చేంజ్ చేస్తే సరిపోయింది కదా. అవును కదూ.